యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి సందర్శించారు. రైతులను ప్రత్యక్షంగా కలిసి వారి సమస్యలను వివరంగా అడిగి తెలుసుకున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి సందర్శించారు. రైతులను ప్రత్యక్షంగా కలిసి వారి సమస్యలను వివరంగా అడిగి తెలుసుకున్నారు. ధాన్యం తెచ్చిపెట్టి 15 రోజులు గడిచినా ఇప్పటికీ కొనుగోలు జరగలేదని అన్నారు. 20 రోజుల క్రితమే అమ్మిన ధాన్యానికి ఇంకా డబ్బులు ఖాతాలో పడలేదని అధికారులు ఏమాత్రం స్పందించడం లేదంటూ రైతులు వాపోయారు. ఈ పరిస్థితులు చూస్తుంటే ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, ధాన్యం కొనుగోలును వేగవంతం చేయాలని కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులు ఇలాంటి పరిస్థితుల్లో పడకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు.
ఈ ప్రాంతాన్ని ఒకసారి అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకు పరిష్కారం తీసుకురావాలి, ఒకసారి విజిట్ చేయమని పట్టణ నాయకులు, రూరల్ నాయకులు, గ్రామాల నాయకులు, అదేవిధంగా పలు గ్రామాల నుంచి, పలు వార్డుల నుంచి ప్రజలు అనేక మార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. వ్యాపారస్తులు వాళ్ళ బాధలను కూడా చెప్పుకోవడం జరిగింది. ఈ సందర్భంలో ఈ చెప్పుడు మాటలు వినేదానికన్నా నేరుగా ఒకసారి నేనే పోయి అక్కడ పరిశీలన చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు పొద్దున్నే వెళ్ళి ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా పరిశీలన చేసి గ్రామాలలో ఉన్న సమస్యలను కూడా తీసుకొని ఇక్కడికి వచ్చి పత్రికా మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేసి, అదేవిధంగా అధికారులకు తెలియజేసే విధంగా, అదేవిధంగా ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఈ సమావేశాన్ని, అంటే ఈ పత్రికా సమావేశాన్ని, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్య నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు కానీ, కోఆపరేటివ్ చైర్మన్ కానివ్వండి, మాజీ కౌన్సిలర్లు కానివ్వండి, పట్టణ కన్వీనర్లు కానివ్వండి, పట్టణ జనరల్ సెక్రటరీ కానివ్వండి, అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొన్ని వాస్తవమైన విషయాలే మాట్లాడుకుందాం. నేను అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటే షాపు యజమానులు ఆపి, సార్ మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మాకే అర్థమైతలేదు, రోజు మేము షాపులోకి వచ్చి షాపులో ఉన్న వస్తువులను దుమ్ము దులుపుకోవడానికే సరిపోతుంది మా సమయం అంతా కూడా. ఇలా షాపులలో ఏమైనా వస్తువులు అమ్ముకుందామంటే కూడా మొత్తము అక్కడ రోడ్డు నిర్మాణం కొరకు తవ్వి వదిలిపెట్టిర్రు. ఆ డ్రైనేజ్ అని ఏదో మొదలుపెట్టిర్రు. ఆ డ్రైనేజ్ల మీద ఆ స్లాబ్ ఏదైతుందో ఏదన్నా 4 గిల్లల వెహికల్ వచ్చి ఆ స్లాబ్ ఎక్కిందంటే ఆ స్లాబ్ కూలిపోతా ఉంది, నాణ్యత లేని స్లాబ్ చేసినారు, ఈ రోడ్డు కూడా పూర్తి చేయలేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా పాపం రోజు రొక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులలో ఫుట్పాత్ మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళైతే పాపం ఓ తల్లి కలిసింది ఆడ కన్నీళ్లు పెడతా ఉన్నది. అయ్యా ఏం రాజ్యం అయ్యా ఈ రాజ్యం, అప్పుడు మీరున్నప్పుడు ఎట్లుండే మేము సుఖంగా సంతోషంగా ఉన్నాం, ఇంటికి పోయి సంతోషంగా నిద్రపోయినాం. కానీ ఇప్పుడు ఆ రోడ్డు పూర్తి కాక ఆ పోలీసు వాళ్ళు వచ్చి రోజు తీసేయమంటారు. అది ఆడ పెట్టుకోకపోతేనేమో మా బతుకులు లేవు, ఆగం ఆగం ఉంది, గందరగోళం ఉంది అని కన్నీళ్లు మున్నీళ్ళు పెడతా ఉన్నారు. ఈ పరిస్థితి చూస్తే నాకేమనిపించిందంటే, అవును ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి ఉన్నాడు కదా, ఎమ్మెల్యే అనేటోడు ఉన్నాడు, మరి చూస్తలేడా ఇవన్నీ, కళ్ళకు అవపడతలేదా ఆయనకు? మరి కళ్ళకు అవపడకుండా అంత అహంకారం ఎందుకు పెరిగింది? కళ్ళకు అవపడనంత అహంకారం పెరిగి ఇవాళ ప్రజలను ఈ ప్రాంత సమస్యలను పట్టించుకోకుండా ఎంతసేపు మంత్రి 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 అని కలవరిస్తా ఉన్నాడు. మంత్రి పదం మీద ఉన్నంత సోయి ఈ ప్రాంత సమస్యల మీద ఎందుకు లేకపోయాను అనేది మేము అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఎక్కడన్నా ఏమైనా కొత్త పనులు వచ్చినాయంటే ఏ ఒక్క కొత్త పని రాలేదు. అప్పుడు నేనున్నప్పుడే కేసీఆర్ గారి నాయకత్వాన కేటీఆర్ గారు మున్సిపల్ మంత్రి,